డబ్బులు పడుతున్నాయి కదా, రాష్ట్రం మొత్తం కూడా చాలా బాగా సంబరాలు చేసుకుంటున్నారని చెప్పి వింటున్నాం. నిజంగానే సంబరాలు చేసుకుంటున్నారా? డబ్బులు పడుతున్నాయా?
ఖచ్చితంగా అండి. చాలా మందికి మనం చూసినట్టు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి.
ఓకే
ప్రతి ప్రతి విద్యార్థికి పదమూడు వేలు పడింది. మిగతా రెండు వేలు అనేది కూడా విద్యార్థికి కావాల్సిన వాటి కోసమే చేస్తున్నారు.
ఓకే
ఇప్పుడు తల్లికి వందనమే కాకుండా ఇంకా చాలా కూడా చేయబోతున్నారు. మెయిన్గా లోకేష్ గారు యువత మీద చాలా కాన్సన్ట్రేట్ చేసి కొత్త కొత్త రిఫార్మ్స్ అనేవి చాలా తెస్తున్నారు.
ఏ రిఫార్మ్స్ తీసుకొస్తున్నారంటారు?
ఇప్పుడు రీసెంట్గా నారా లోకేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, బేసిక్గా టెన్త్ ఇంటర్మీడియట్ అనేది మనకు ఫౌండేషన్. మన పేరెంట్స్కి కూడా మనల్ని చాలా ప్రెషర్ చేసి చెప్పిచ్చి చెప్పిస్తారు. వాళ్ళకు ఉన్నా లేకపోయినా, స్తోమత ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లకు తీసుకెళ్తారు. లోకేష్ గారు అంత ఖర్చు పెట్టనివ్వకుండా ప్రతి ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజెస్లో free study materials and J E E mains coaching కూడా ఫ్రీగా ఇప్పిస్తున్నారు.
మెటీరియల్స్ ఉంటే సరిపోయిద్దా? మరి అధ్యాపకులు కూడా ఉండాలిగా ఆ రేంజ్లో.
అదే కోచింగ్ కూడా ఇప్పిస్తున్నారు.
ఓకే,
కోచింగ్ అంటే ఇప్పుడు జేఈ మెయిన్స్ కోచింగ్ బయట మనం చూస్తే లక్షల్లో పెట్టి చదివిస్తున్నారు.
అవును.
ట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్కి కాదు, ఓన్లీ ట్యూషన్స్కి కూడా లక్షల్లో పెట్టి చదివిస్తున్నారు. కానీ ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ, దానికి మళ్ళీ అడిషనల్ అవర్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు. మామూలుగా five o'clock three o'clock వరకే కాలేజ్ అనుకుంటా, దాన్ని ఫైవ్ వరకు ఎక్స్టెండ్ చేసి జేఈ మెయిన్స్ కోచింగ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
ఓకే, ఇది ఓన్లీ ఫలానా ఫలానా కాలేజ్లో అని చెప్పుందా, లేకపోతే త్రూ అవుట్ స్టేట్లో అప్లై చేయబోతున్నారా?
త్రూ అవుట్ స్టేట్లో ప్రతి ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజెస్లో చేపిస్తున్నారు.
ఓకే అండి, ఇదైతే చాలా మంచి ఇనిషియేటివ్, చాలా మంది మిడిల్ క్లాస్ పీపుల్ కూడా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది.
యా, అవునండి.
ఓకే, స్కూల్స్ ఎలా ఉన్నాయండి ఇప్పుడు ఈ వన్ ఇయర్ గవర్నెన్స్లో?
స్కూల్స్ కూడా ఇప్పుడు మనం చూసినట్టు గత ప్రభుత్వం లాగా ఒక విద్యార్థికే తల్లికి వందనం అట్లా ఇట్లా అని కాకుండా ప్రతి విద్యార్థికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి మన్ తల్లికి వందనం డబ్బులు ఇప్పిస్తూ, అంటే గవర్నమెంట్ స్కూల్సే కాకుండా ఓన్లీ స్కీమ్సే కాకుండా అభివృద్ధిని కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తూ నడిపిస్తుంది ప్రభుత్వం.
సో మీ వ్యూలో ఎన్ని మార్కులు వేయచ్చు అంటారు హండ్రెడ్కి?
Definitely ninety plus.
Ninety plus. ఆ టెన్ ఎందుకు తగ్గినందుకు మరి?
ఓన్లీ వన్ ఇయరే కదా, there is much more to do. Visionary కాబట్టి ఆ విజనరీ కోసం మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాము.
ఓకే, ఏదైతే చెప్పారో వీళ్ళు ట్వంటీ ల్యాక్స్ జాబ్ క్రియేషన్ అయితే చేస్తామో ఈ ఫైవ్ ఇయర్స్ స్పాన్లో అని చెప్పన్నారు, ఆ దిశగా ఏమైనా అడుగులు పడుతున్నాయి అంటారా?
ఖచ్చితంగా అండి. మనం చూస్తే టీసీఎస్ కానీ గూగుల్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలతో మాట్లాడి మన రాష్ట్రానికి తీసుకొస్తున్నారంటే ఈరోజు మైగ్రేట్ అయ్యి ఎంతో మంది బయటకు వెళ్ళిన వాళ్ళని మనం చూస్తున్నాం. వాళ్ళందరూ మన ఊరికి వచ్చి మన అందరం కలిసి ఉండి అందరూ పనిచేసుకొని మన రాష్ట్ర అభివృద్ధిని చూస్తే చాలా బాగుంటుంది. అందులోనూ నా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంటర్ప్రినర్షిప్ మీద ఎంత ప్రోత్సహిస్తారో మన అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కళ్ళు బిజినెస్ మ్యాన్గా చూడాలనేది ఆయన విజన్.
ఓకే, మీరు చెప్తున్నట్టుగానే ఈ ఫైవ్ ఇయర్స్లో హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తారంటారు మరి?
ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే కొత్త కొత్త కంపెనీస్ మన రాష్ట్రానికి వస్తున్నప్పుడు బయట రాష్ట్రంలో ఉండాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ మన సొంత ఇల్లులు అన్నీ కట్టుకొని అక్కడ అద్దింట్లో ఉండాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. ఇప్పుడు అవన్నీ మన వాళ్ళతో, మన పేరెంట్స్తో అందరం ఇక్కడే ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా, ఖచ్చితంగా అందరు వస్తారు.
What about Amaravati అండి? త్రీ ఇయర్స్లో కంప్లీట్ అవుతుందా దాని యొక్క కన్స్ట్రక్షన్ మొత్తం కూడా?
యా, అమరావతి నెక్స్ట్ ఒక సింగపూర్, ఒక యుఎస్ ఇలాంటివన్నిట్లాగా మన మన అమరావతిని కూడా చూడబోతున్నాం.
ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే త్రీ ఇయర్స్లో అవుతుందా?
అవుద్దా అంటే మనం ఫస్ట్ మనం అందరం గ్రహించాల్సింది ఏంటంటే మనం జీరోలో కూడా లేము, మనం మైనస్లో ఉన్నాం. మైనస్ నుంచి ముందు జీరోలోకి తీసుకురావాలి, జీరో నుంచి ఒక సర్టెన్ అమౌంట్లోకి తీసుకురావాలి. త్రీ ఇయర్స్లో అయినంత మట్టికి చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా చేస్తారు,
అష్యూరెన్స్ అయితే మీకైతే ఉందంటారు.
Hundred percent.
ఆ, రాష్ట్రం మొత్తం కూడా చాలా బాగా సంబరాలు చేసుకుంటున్నారని చెప్పి వింటున్నాం. నిజంగానే సంబరాలు చేసుకుంటున్నారా? డబ్బులు పడుతున్నాయా?
ఖచ్చితంగా అండి. చాలా మందికి మనం చూసినట్టు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయి.
ఓకే
ప్రతి విద్యార్థికి పదమూడు వేలు పడింది. మిగతా రెండు వేలు అనేది కూడా విద్యార్థికి కావాల్సిన వాటి కోసమే చేస్తున్నారు.
ఓకే
ఇప్పుడు తల్లికి వందనమే కాకుండా ఇంకా చాలా కూడా చేయబోతున్నారు. మెయిన్గా లోకేష్ గారు యువత మీద చాలా కాన్సన్ట్రేట్ చేసి కొత్త కొత్త రిఫార్మ్స్ అనేవి చాలా తెస్తున్నారు.
ఏ రిఫార్మ్స్ తీసుకొస్తున్నారంటారు?
ఇప్పుడు రీసెంట్గా నారా లోకేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, బేసిక్గా టెన్త్ ఇంటర్మీడియట్ అనేది మనకు ఫౌండేషన్. మన పేరెంట్స్కి కూడా మనల్ని చాలా ప్రెషర్ చేసి చెప్పించి చెప్పిస్తారు. వాళ్ళకు ఉన్నా లేకపోయినా, స్తోమత ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లకు తీసుకెళ్తారు. లోకేష్ గారు అంత ఖర్చు పెట్టనివ్వకుండా ప్రతి ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజెస్లో free study materials and J E E mains coaching కూడా ఫ్రీగా ఇప్పిస్తున్నారు.
మెటీరియల్స్ ఉంటే సరిపోయిద్దా? మరి అధ్యాపకులు కూడా ఉండాలిగా ఆ రేంజ్లో.
అదే కోచింగ్ కూడా ఇప్పిస్తున్నారు.
ఓకే,
కోచింగ్ అంటే ఇప్పుడు జేఈ మెయిన్స్ కోచింగ్ బయట మనం చూస్తే లక్షల్లో పెట్టి చదివిస్తున్నారు.
అవును.
ట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్కి కాదు, ఓన్లీ ట్యూషన్స్కి కూడా లక్షల్లో పెట్టి చదివిస్తున్నారు. కానీ ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ, దానికి మళ్ళీ అడిషనల్ అవర్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు. మామూలుగా five o'clock three o'clock వరకే కాలేజ్ అనుకుంటా, దాన్ని ఫైవ్ వరకు ఎక్స్టెండ్ చేసి జేఈ మెయిన్స్ కోచింగ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.